హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటని తెలుసుకునే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. చాలామందికి కుజు దోషం ఉంటుంది. అయితే కుజు దోషం వల్ల తొందరగా పెళ్ళి కాదు అనుకుంటారు. అంతేకాదు ఫ్రెండ్స్, దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకసారి ఇలా చూడండి. వివాహం ఆలస్యంగా అవుతుంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు వస్తాయి. కుటుంబ జీవిత ఉద్రిక్తంగా మారుతుంది. కోపం, ఆత్మవిశ్వాసం లోపించవచ్చు. ఆరోగ్య సమస్యలు, రక్త సంబంధిత తలెత్తవచ్చు. కారణం, కుజుడు అంటే అంగారకుడు, శక్తి ఆగ్రహానికి సంకేతం. జనన జాతకంలో ఇతడు ఒకటి, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండవ ఇళ్లలో అంటే స్థానాల్లో ఉంటే కుజదోషం వస్తుంది. కనుక ఈ దోషం పోగొట్టుకోవాలంటే శివుని పూజ, కుజశాంతి జపం, సుబ్రహ్మణ్య స్వామికి పెళ్లి ఆరాధన, మంగళవారం వ్రతము, అన్నదానము ఈ దోషాన్ని తగ్గించగలవు. చూశారు కదా ఫ్రెండ్స్, కుజ దోషం ఉన్న వాళ్ళు నిర్లక్ష్యం చేయకుండా పూజలు చేయించుకొని జాగ్రత్త పడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి.